హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జాను జై దగ్గరికి రాగానే, ఏంటి సార్ మీరు ఎక్కడికి వెళ్ళారు? అయినా ఈ రూమ్ని ఎందుకు లాక్ చేస్తున్నారు? అంటే జాను, ఈ రూమ్లో ఇంపార్టెంట్ బుక్స్ ఉన్నాయి, అందుకే రూమ్కి లాకేసి పెడతాను జాను. అయ్యో సార్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అయినా ఈ ఇంట్లో ఉండేది మన ఇద్దరమే కదా. అయినా ఈ రూమ్ని లాక్ చేయకండి సార్, ఓపెన్ చేయండి, ఒకసారి ఈ రూమ్ని కూడా చూస్తాను. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ, అంటే జాను ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా చూపెడతానులే అని అనేసరికి ఇక జాను ఆలోచిస్తూ, ఇదేంటి సార్ ఇలా మాట్లాడుతున్నాడు, అయినా ఈ రూమ్కి ఎందుకు లాకేసింది? సార్ లేనప్పుడు ఈ రూమ్లో లాక్ వేసింది కదా, ఓపెన్ చేసి చూస్తాను. సార్వి చిన్ననాటి జ్ఞాపకాలు ఫొటోస్ కూడా ఉంటాయి కదా, అవన్నీ చెక్ చేస్తాను అని జాను ఆలోచిస్తుంటే ఇటు జయనందన్, జాను నువ్వు ఆ రూమ్ గురించి ఆలోచిస్తావని తెలుసు, నేను లేనప్పుడు ఆ రూమ్కి వెళ్దామని ప్రయత్నిస్తావని కూడా తెలుసు, అందుకే ఆ రూమ్ ఓపెన్ కాకుండా ఒక వైబ్రేషన్ పెట్టాను, నువ్వు ఎన్నటికీ ఆ రూమ్ తీయలేవు జాను అని జయనందన్ మనసులో అనుకుంటాడు. ఇక తెల్లవారగానే జాను వామిటింగ్ చేసుకోవడంతో ఇక చాలా సంతోషపడిపోతుంటే ఇక జయనందన్ టెన్షన్ పడుతూ, జాను నీకు వామిటింగ్స్ అవుతున్నాయి, కానీ నువ్వెందుకు సంతోషపడుతున్నావు? నాకు అర్థం కావట్లేదు, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను. అయ్యో సార్, మీకు ఇంకా అర్థం కాలేదా నాకు ఎందుకు వామిటింగ్స్ అవుతున్నాయో? నేను ప్రెగ్నెంట్ సార్. ఇది విని జయనందన్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక జయ మనసులో, ఈ ప్రేమ నాకు మాత్రమే సొంతం కావాలి, అలాంటిది పిల్లలు పుడితే ఇక ప్రేమ నా మీద చచ్చిపోతుంది. ఏం చేసైనా సరే ఆ ప్రెగ్నెంట్ని తీసేయాలి, అప్పుడే కదా జాను నాతో ప్రేమగా ఉంటుంది, నాతోనే మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటుండగా ఇక జాను వెంటనే, ఏంటి సార్ ఇది సంతోషకరమైన వార్త కదా సార్, మీరెందుకు సార్ హ్యాపీగా ఉండట్లేదు? మనకు త్వరలోనే బిడ్డ పుట్టబోతుంది సార్. అవును జాను, త్వరలోనే మనకు బిడ్డ పుట్టబోతుంది, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని వెంటనే మా అమ్మ వాళ్ళకు ఫోన్ చేసి చెప్తాను సార్. జాను ఏంటి పదే పదే అమ్మ వాళ్ళకు ఫోన్ చేస్తుంది అనుకుంటూ జై స్పృహ కోల్పోయినట్టు యాక్టింగ్ చేసి, జాను నాకెందుకో కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, కాస్త కాఫీ తీసుకొని రావా? అలాగే సార్, మీరు రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు నేను ఏం చేయాలి? జాను ప్రెగ్నెంట్ అయింది, ప్రెగ్నెంట్ని ఎలాగైనా తీసేయాలి. నా ప్రపంచంలో కేవలం జాను మాత్రమే ఉండాలి, నాకు తోడుగా జాను ఉంటే చాలు, ఎవరూ అక్కర్లేదు. ఎలాగైనా సరే జాను ప్రెగ్నెంట్ పోయేలా చేయాలి అని జై నవ్వుకుంటుండగా ఇంతలో జాను వచ్చి, సార్ కాఫీ తీసుకోండి, ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను సార్, మనకు తోడుగా ఒక బిడ్డ రాబోతుంది. అవును జాను, నువ్వు చెప్పేది కూడా నిజమే, ఫుడ్ రెడీ అయిందా? ఆకలిగా ఉంది, ఇద్దరం కలిసి తిందాం. రెడీ చేస్తున్నాను సార్, ఇంకో ఫైవ్ మినిట్స్లో రెడీ అవుతుంది. సార్ మనం హాస్పిటల్కి వెళ్ళాలి. ఓకే జాను, హాస్పిటల్కి తొందరగా వెళ్దాం, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేను నిన్ను తీసుకెళ్తాను. సరే సార్ పదండి, భోజనం చేద్దాం. ఇక జాను జయనందన్ భోజనం చేసిన తర్వాత, జాను నువ్వు కాస్త రెస్ట్ తీసుకో, నేను డాక్టర్తో ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే సార్. ఇక జయనందన్ డాక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్ గారు నేను చెప్పినట్టు మీరు చేయండి, మీకు ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు ఇస్తాను. నా భార్య ప్రెగ్నెంట్ అయింది, ప్రెగ్నెంట్ని మీరే తీసేయాలి, ఏం చేస్తారో నాకు తెలీదు. ఇక డాక్టర్ ఆశ్చర్యపోతూ, ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఏ మాతృ తల్లి అయినా సరే బిడ్డ కావాలని కోరుకుంటుంది, కానీ మీకు పన్నెండు బిడ్డ పుడుతుందని తెలిసి కూడా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు సార్? చెప్పాను కదా, ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పినట్టు చేయండి. మీకు డబ్బు ఎంత కావాలో చెప్పండి, అంత డబ్బు ఇస్తాను. మీరు చేయనంటే చెప్పండి, మీరు కాకుండా ఇంకెవరైనా దొరుకుతారు. అయ్యో సార్ అలా ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు చెప్పినట్టు చేస్తాను సార్. మీ భార్యను తీసుకొని రండి. ఓకే గుడ్ మేడం, ఇప్పుడు నా లైన్లోకి వచ్చారు. ఇక జై సంతోషపడుతూ, జాను ఇప్పుడే డాక్టర్తో మాట్లాడాను, హాస్పిటల్కి రమ్మని చెప్పారు, పద హాస్పిటల్కి వెళ్దాం. జాను నువ్వు సంతోషంగా ఉండడం నాకు ఇష్టం, కానీ నీ కడుపులోని బిడ్డ పెరుగుతుంటే నా మీద నీకు ప్రేమ తగ్గిపోతుంది కదా, అది నాకు నచ్చదు. అందుకే ప్రెగ్నెంట్ని తీసేపిస్తున్నాను, నన్ను క్షమించు జాను అని జయనందన్ మనసులో అనుకుంటాడు. ఇటు ఏమో విశ్వ బాధపడుతూ, ఈ జయనందన్ విశ్వరూపం జానుకు చెప్దామనుకున్నాను, కానీ పంతులు గారు లేరు. ఆ జయగాడే పంతులు గారిని ఏమో చేశాడు కావచ్చు. ఏం చేయాలి, నా జానును ఎలా కాపాడుకోవాలి? వాడి సైకోతనం వల్ల జానుకు ఏ ప్రమాదం రాబోతుందో. దేవుడా నా జానును నువ్వే కాపాడు అని విశ్వ ఏడుస్తుంటే ఇంతలో త్రివేణి వచ్చి, విశ్వ ఎందుకు ఏడుస్తున్నావురా? జానుకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఆ అబ్బాయితో హ్యాపీగా ఉంది కదా, మరి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? తన గురించి నీ లైఫ్ని రిస్కులో ఎందుకు పడేసుకుంటున్నావు? నా మాట వినురా, నీకు కూడా ఒక మంచి అమ్మాయి దొరుకుతుంది. లేదమ్మా, జాను చాలా మంచిది. జై పెద్ద సైకో అమ్మా, వాడు మంచోడు కాదు. జానును ఏం చేస్తాడో ఏమో అని నాకు చాలా టెన్షన్గా ఉందమ్మా. రే నువ్వేం చేస్తావురా? నీ గురించి తల్లి ఇంత బాధపడుతుంది, మరి నా గురించైనా ఆలోచించవారా? నవమాసాలు మోసి కని పెంచిన దాన్ని నా గురించి కాకుండా జాను గురించి ఎందుకు ఆలోచిస్తున్నావురా? నిన్ను చూడలేక ఈ తల్లి బాధపడుతుంది. నా మనసును నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదురా? అమ్మా నన్ను క్షమించు, నాకు నువ్వు ముఖ్యం, జాను ముఖ్యం. నీకు ఏమన్నైనా జానుకు ఏమన్నైనా నేను తట్టుకోలేనమ్మా. నా రెండు కళ్ళు మీరు ఒకటే అమ్మా.
రే విశ్వ, రాను రాను పిచ్చోళ్ళ మారిపోతున్నావురా. దయచేసి నా మాట విని పెళ్లి చేసుకోరా, జానును మర్చిపోతావు. నువ్వు ఎన్ని చెప్పినా విననమ్మా, నాకు జాను కావాలి, లేకపోతే ఈ ఊపిరి ఉండదమ్మా అని అనేసరికి త్రివేణి ఏడుస్తూ ఉండిపోతుంది. ఇటు ఏమో సిద్ధు తులసిని ఇంటికి తీసుకురాగానే ఇక చుట్టుప్రక్కన వాళ్ళందరూ చూసి, అయినా ఈ అమ్మాయికి కుజదోషం ఉంది కదా, సిద్ధు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, రాను రాను ఎంత నష్టపరిహారం జరుగుతుందో. ఇక బసవయ్య గారు ఎమ్మెల్యే అవుతారో లేకపోతే కిందికి దిగజారుతాడో చూడాలి అని చుట్టుపక్కల వాళ్ళు అంటుంటే ఇదంతా తులసి విని బాధపడుతుంటే ఇక సిద్ధు కోపంతో, అసలు మీరు బుద్ధుండి మాట్లాడుతున్నారా? నా భార్య గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు? నా భార్యకు కుజదోషం ఉన్నంత మాత్రాన నష్టజాతకురాలా? మీరు నష్టజాతకురాలు. ఒక ఆడదాని బాధ ఆడదానికి తెలుస్తుంది అంటారు కదా. మీరు మంచి మనుషులైతే అలా మాట్లాడరండి. ఇంకొకసారి ఇక్కడికి వచ్చారంటే మర్యాదగా ఉండదు, వెళ్ళిపోండి. ఇక తులసి వెంటనే, అయ్యో సిద్ధు గారు, వాళ్ళు అన్న దాంట్లో ఏం తప్పేముంది? నాకు కుజదోషం ఉంది, నష్టజాతకురాల్ని, గ్రహబలం కూడా సరిగా లేదు. ఇక సిద్ధు వెంటనే, తులసి ఇంకోసారి అలా మాట్లాడకు, నువ్వు నా దేవతవి. నిన్ను చూసిన మరుక్షణమే ఈ గుండెల్లో గుడి కట్టాను. నీ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడంటే ఈ సిద్ధు ఊరుకోడు. నీకు తోడుగా నేనున్నాను తులసి, ఇంకోసారి ఏ టెన్షన్ పెట్టుకోకు. నీకేదైనా బాధ అనిపిస్తే చెప్పు, ఈ భర్తగా నీకు నేనుంటాను, తోడుగా ఉంటాను. ఇదంతా తులసి విని ఏడుస్తూ, ఎన్ని రోజులు సిద్ధును అపార్థం చేసుకున్నాను. నువ్వు ఒక పెద్ద రౌడీవి, వేస్ట్ గాడివని ఎన్నోసార్లు తిట్టాను. అవేవి పట్టించుకోకుండా నేను బాగుండాలని కోరుకున్నాడు. మంచి భర్త దొరకడం నా అదృష్టం అని తులసి మనసులో అనుకుంటుంది. ఇదిలా ఉండగా ఇక జయనందన్ జానును హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఇక డాక్టర్ జానును చూసి, పాపం ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందని చాలా సంతోషపడిపోతుంది. ఈ విషయాన్ని ఈ అమ్మాయికి చెప్తే ఇక జైసార్ నన్ను వదిలిపెట్టడు, నన్ను నా ఫ్యామిలీ అంతా చూస్తాడు. ఎందుకైనా మంచిది, నేను మౌనంగా ఉండడమే కరెక్ట్ అని డాక్టర్ మనసులో అనుకుంటుంటే ఇంతలో జాను చూసి, ఏంటి మేడం మీరేం ఆలోచిస్తున్నారు? అంటే అది అమ్మ, మీలాగే ఒక అమ్మాయి వచ్చింది, పాపం మిస్క్యారింగ్ అయింది, దాని గురించి ఆలోచిస్తున్నాను అంతే. అవును మీ పేరేంటి? జాను మేడం. ఓకే జాను, రూమ్లోకి పద, టెస్ట్ చేస్తాను. ఇక వెంటనే డాక్టర్ జయనందన్ దగ్గరికి వెళ్ళి, మీ భార్య కడుపులో ఉన్న బేబీ ఆరోగ్యంగా ఉంది, ఒకసారి ఆలోచించుకోండి సార్. నేను చెప్తున్నాను కదా, నాకు ఏ బిడ్డ అవసరం లేదు, నాకు నా జానుయే కావాలి, నాకు తోడుగా జాను ఉంటే సరిపోతుంది. డాక్టర్ మీరేం చేస్తారో తెలీదు, జాను ప్రెగ్నెంట్ తీసేయండి, అదే నాకు చాలు. ఇక డాక్టర్ వెంటనే జాను దగ్గరికి వచ్చి, అయ్యో సారీ అండి, ఏంటి మేడం ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అంటే అది అమ్మా, టెస్ట్ చేసిన తర్వాత బేబీ ఆరోగ్యపరంగా బాలేదు. ఇది విని జాను ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంతలో జై వచ్చి, సార్ నాకు ఇలా ఎందుకు అవుతుంది? నేను ప్రెగ్నెంట్ అయ్యాను తెలిసి చాలా సంతోషపడిపోయాను. జాను ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తోడుగా నేనున్నాను కదా. డాక్టర్ చెప్పినట్టుగా ట్యాబ్లెట్స్ ఇస్తారు కదా, అవి వేసుకో. నువ్వు ఆరోగ్యంగా ఉండడం నాకు ముఖ్యం జాను. ఇక జాను డాక్టర్ దగ్గరికి రాగానే, సారీ జాను, మేమేం చేయలేకపోతున్నాం, నేను ఇచ్చిన ట్యాబ్లెట్స్ వేసుకో, ప్రెగ్నెన్సీ పోతుంది అని అనగానే జాను ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆరోగ్యంగా ఉందని జానుకు తెలిసిపోతుందా? ఇదంతా జైనందన్ ఆడిస్తున్న నాటకమని జానుకు తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.